Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము సింపుల్ ప్రాసెస్లో వడలు అయితే ప్రిపేర్ చేద్దాం. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, నేను శనగబాయలు అయితే ఇన్ని తీసుకుంటున్నా నేను చేసే క్వాంటిటీకి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఇవి వాష్ చేసుకునేద్దాం. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి మనము అలాగే ఒక 2 అవర్స్ అయితే మనము నానపెట్టుకునేసేయాలి. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసి ఒక 2 అవర్స్ అయితే పక్కకు పెట్టేసేయండి శనగబ్యాలని. ఇలా మనము పక్కకు పెట్టేసి ఒక 2 అవర్స్ తర్వాత చూడండి, మనకి శనగబ్యాలు అయితే ఇలా నానాయి కదా. వీటిని మనము ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనము కచ్చాబిచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ కూడా మనము గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం కచ్చాబిచ్చిగా ఇలా అయితే మనము వేసుకుంటే సరిపోతుంది. సో వాటర్ వేయకుండా మనము ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేస్తే మళ్ళీ మనకి వడలు అనేది రావు. ఇలా కచ్చాబిచ్చిగా వాటర్ వేయకుండా మనము గ్రైండ్ చేసుకునేసి ఇలా అయితే ఒక బౌల్లోకి తీసుకునేద్దాం. సో అంతా గ్రైండ్ చేసుకొని ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకునేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనము మళ్ళీ అదే మిక్సీ జార్ తీసుకునేసి దాంట్లోకి కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి, అలాగే కొంచెం అల్లం. సో నేను చేసే క్వాంటిటీకి ఇంతైతే వేసుకుంటున్నా. సో అల్లంని ఇలా సన్న సన్న కట్ చేసుకునేసి వేసుకునేసేయండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకునేసి ఇవి కూడా కొంచెం కచ్చాపిచ్చిగా గ్రైండ్ చేసుకునేసి మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసుకునేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆనియన్స్ అలాగే కొత్తిమీరని కూడా సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా సన్న సన్న కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా ఇలా సన్న సన్న కట్ చేసుకొని వేసుకునేసేయండి. సో ఇవంతా వేసిన తర్వాత అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకునేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఫైనల్గా మనము సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. చూడండి, సోడా కూడా నేను కొంచెం తీసుకుంటున్నా. సో సోడా కూడా వేసేసిన తర్వాత బాగా మనము మిక్స్ చేసుకొనేసేయాలి అంతా మిక్స్ అయ్యేంత వరకు. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ పేపర్ని కానీ ఇలా తీసుకున్న తర్వాత ఆ పేపర్ మీద ఆయిల్ని అప్లై చేసేసి మనం కలుపుకున్న పిండిని కొంచెం కొంచెమే తీసుకొని ఇలా అయితే మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా ఇస్తే తట్టుకునేసి మనము ఆయిల్లోకి వేసేసుకోవడం అంతే. ఇంతే సింపుల్గా వాటికి ప్రాసెస్ అయితే. ఇప్పుడు మనము మరొక పక్క ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకునేసేయాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఇప్పుడైతే తట్టుకున్నాం కదా, సో ఆ వాటిని ఆయిల్లోకి ఇలా వేసేసి ఫస్ట్ అయితే మీరు రెండు వేసేసి చెక్ చేసుకోండి, సాల్ట్ ఇవన్నీ సరిపోయాయా, కారం ఇవంతా సరిపోయాయా అనేసి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు వడలు అయితే వేసుకునేసేయండి. చూసారు కదా, సింపుల్గా ఇలా అయితే వడల్ని ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకునేసేయండి.
టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వడలు వేసిన తర్వాత మనము కొంచెం స్లో మీడియంలో పెట్టుకొని మనము వడలను అయితే కాల్చుకోవాలి. లేదంటే లోపలంతా ఉడకదు, పైన మాత్రం మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, లోపల అనేది ఉడకదు. కొంచెం స్లో మీడియంలో పెట్టుకునేసి ఇలా అయితే కాల్చుకునేసేయండి. ఇంతే సింపుల్గా వడల ప్రాసెస్. అలాగే వడలను కూడా సింపుల్గా ఇలా అయితే ప్రిపేర్ చేసుకునేయచ్చు. ఇంకా ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ వచ్చేసి. ఇంకా ఫైనల్గా మనము ఇలా సర్వింగ్ బౌల్లో కూడా తీసుకునేద్దాం. తప్పకుండా మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్ గాయ్స్, నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం.